జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్య ప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. నేను ఇప్పుడు sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్న bagalamukhi దేవి క్షేత్రం నుండి మీతో మాట్లాడుతున్నాను. ఒకరోజు ఒకే రోజులో ఆన్‌లైన్ అపాయింట్మెంట్లో దాదాపు 27 జాతకాలు చూశాను. అందులో బయట దేశాల్లోని వాళ్ళు జాతకాలున్నాయి. ఆ 27 జాతకాలు చూసిన వాటిలో 12 జాతకాలు డివోర్స్ కేసులున్నాయి. వాళ్ళనప్పుడు ఏం అడిగారంటే, డివోర్స్ కేసు జరుగుతూ ఉంది స్వామి అంటే వాళ్ళ జాతకం చూసే సమయంలో నేను వాళ్ళని అడిగాను, ఇందులో మాంగళ్య దోషం ఉంది, మరి దీనికి పరిహారం చేయకుండానే ఎందుకు పెళ్లి చేశారు? ఇప్పుడు డివోర్స్ వరకు వచ్చి ఉంటుందే, లేదంటే కోర్టులో కేసులు అంటూ తిరుగుతూ ఉండాలి. ఈ జాతకం పునర్వివాహ యోగం ఉన్న జాతకం కదా అని అన్నప్పుడు వాళ్ళు ఏం చెబుతున్నారంటే, అందరూ చెప్పే ఒకే విషయం, అవును స్వామి, ఇప్పుడు లీగల్ సమస్య కేసులు ఉన్నాయి, డివోర్స్ కేసుల్లో తిరుగుతున్నాం, చాలా కష్టమవుతుంది, ఎప్పుడూ మాకు దీని నుండి విమోచన దొరుకుతుంది. అప్పుడు నేను ఏం అడుగుతున్నానంటే, ఇది ఈ జాతకాలన్నీ చూస్తే పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళే, లవ్ మ్యారేజ్ కాదు. ఇవన్నీ అరేంజ్ మ్యారేజ్లే కదా. వచ్చిన వాళ్ళని అడుగుతూ ఇది అరేంజ్ మ్యారేజే కదా, అలాంటప్పుడు పొంతను చూడకుండా ఎందుకు పెళ్లి చేశారు? అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, లేదు స్వామి, ఒక్కటికి 4 చోట్ల పొంతను చూపించాం, వాళ్ళందరూ చాలా బాగుంది, సూపర్గా ఉంది అని చెప్పారు, మాంగళ్య దోషం ఉందని ఎవ్వరూ చెప్పలేదు, కాబట్టే పెళ్లి జరిపించాము. ఇప్పుడు సమస్య వచ్చి విడిపోయారు. 6 నెలల్లో విడిపోయింది ఉంది, 9 ఏళ్లలో విడిపోయింది ఉంది, 7.5 ఏళ్లలో విడిపోయింది ఉంది. ముందు వీళ్ళు విడిపోతారు, తర్వాత కోర్టుకి డైవోర్స్ కేసు కోసం వెళ్తారు. ఇంతకీ ఇలా ఎందుకు జరిగింది? ఈ యొక్క నేను చెప్పాను కదా 12 జాతకాలు అన్నీ ఇందులో చేర్చలేము కదా, అందుకే 4 జాతకాలు తీసుకున్నాను. నలుగురు జాతకాలు. ఇక్కడ ఈ నలుగురు జీవితాలు ఇక్కడ చూడండి. ఒక వ్యక్తి 24 ఏళ్ళు అమ్మాయి, ఇంకో వ్యక్తికి 23 ఏళ్ళు అమ్మాయి. అదేవిధంగా అన్నీ అమ్మాయిల జాతకాలే. కాబట్టి ఒక అమ్మాయి జాతకంలో, ఒక అమ్మాయి జీవితంలో ఒక పెళ్ళై సమస్య వచ్చి అమ్మాయికైనా అబ్బాయికైనా 2 పెళ్ళిళ్ళంటే బాగుండదు. కాబట్టి వీళ్ళందరినీ చూస్తే 30 ఏళ్ల కంటే చిన్న వయసు వాళ్లే, పెళ్ళై సంవత్సరాలు తరబడి అలా డైవర్స్ కేసు నడుస్తూ ఉంది, ఇప్పటికీ డివోర్స్ కాలేదు. ఈ అమ్మాయిల జీవితాలు నాశనం కావడానికి ఎవరు కారణం? అల్పజ్ఞానులైన జ్యోతిష్యులే కారణం.
వీళ్ళందరూ పొంతన చూసుకున్న వాళ్లే. కాబట్టి జ్ఞానం లేని, బుద్ధి లేని జ్యోతిష్యుల వద్దకు జాతకం తీసుకెళ్లి చూపించడం వల్లే వాళ్ళు ఓ సూపర్గా ఉంది చేసుకోండి అని చెప్పారు. పెళ్ళయింది, తర్వాత సమస్య వచ్చింది. ఈ ప్రతి జాతకంలోనూ ఆ దోషం ఎలా ఉందని సింపుల్గా మనం కొంచెం చూద్దాం. ఇక్కడ చూస్తే అమ్మాయి మకర రాశి, శ్రవణ నక్షత్రం. ఇక్కడ ఈ జాతకంలో మాంగళ్య దోషం ఎక్కడ ఉందో చూద్దాం. మీకు తెలుసు కదా, మాంగళ్య స్థానం 7వ స్థానం. ఎల్లప్పుడూ పెళ్లి గురించి ఆలోచించినప్పుడు 7వ స్థానం, 8వ స్థానం, 2వ స్థానం, ఈ 3 స్థానాలన్నీ లెక్కించాల్సి ఉంటుంది. ఈ 3 స్థానాలను క్యాల్కులేషన్ చేయాలి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చెప్పాలంటే 7వ స్థానం, 7వ స్థానం యొక్క 8వ స్థానం చూడాలి అనేది శాస్త్రం. కాబట్టి ఇక్కడ ఇది 7వ స్థానం, 7వ స్థానం యొక్క 8వ స్థానం అని చెప్పినప్పుడు అది లగ్నం నుండి 2వ స్థానం, క్లుప్తంగా 7వ స్థానం, 8వ స్థానం, 2వ స్థానం. ఈ 3 స్థానాలను ఖచ్చితంగా చూడాలి. ఇక్కడ ఈ జాతకం విషయానికి వస్తే 1, 2, 3, 4, 5, 6, 7. ఈ 7వ స్థానంలో చూస్తే దీని మీద రాహు చూపుంది. చాలాసార్లు చెప్పిందే, సూర్యుడు, రాహు, శని అనేవి సపరేటివ్ టెండెన్సీ ఉండే గ్రహాలు. అవి ఎక్కడుంటాయో, ఎక్కడ వాటి దృష్టి ఉంటుందో, ఆ యొక్క భావం అంటే ఆ రాశి దేని బేస్గా ఉంటుందో అక్కడ ఒక సపరేషన్ ఏర్పడుతుంది. గురువుకి ఏ స్థాయిలో దోషాలను మార్చే పవర్ ఉందో అదే స్థాయిలో దోషాలను కలిగించే పవర్ అనేది రాహు కూడా ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ 7వ స్థానంలో రాహు దర్శనం ఉంది. కాబట్టి 7వ స్థానం మైనస్గా అయిపోయింది. అక్కడ రాహు దర్శనం ఉంది కాబట్టి అది మాంగళ్య దోషం. తర్వాత 2వ స్థానం గురించి చూద్దాం. లగ్నం నుండి 1, 2, 2వ స్థానం అని చెప్పబడినది. సింహం ఆరూఢం అంటే సింహరాశి. రాశికి అధిపతిగా ఉన్నటువంటి సూర్యుడు 12వ స్థానంలో ఉన్నాడు, వేరే స్థానంలో ఉన్నాడు. ప్లస్ అక్కడ మాంది ఉంది. కాబట్టి రెండో భావాధిపతి 12వ స్థానంలోకి వెళ్ళాడు, అక్కడ మాంది ఉంది. కాబట్టి అది పెళ్ళైన తర్వాత అంటే కుటుంబం విచ్ఛిన్నం అని అర్థం. 8వ స్థానం, 8వ స్థానంగా చెప్పబడినది దాంపత్య బంధం స్థానం. దాంపత్య బంధం అంటే పెళ్లి తర్వాత ఇద్దరి మధ్య ఏర్పడేటి ఫ్యామిలీ లైఫ్, సెక్షువల్ లైఫ్, దాంపత్య బంధం. అక్కడ కరెక్ట్గా వెనక వచ్చినప్పుడు మనకి అది కరెక్ట్గా తెలుస్తుంది. అంటే ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 7 అంటే మాంది దర్శనం ఉంది. 8, 9, 10 అంటే శని విషయంలో అది ఉన్న రాశిలో నుండి 3లో, 7లో, 10లో దర్శనం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న శని 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 అంటే లగ్నం యొక్క 10వ స్థానంలో శని దర్శనం ఉంది. ఒక గ్రహం దానికి ఉన్నటువంటి అదే పవర్ అనేది దాని దృష్టి ఉన్న రాశి కూడా ఉంటుంది. ఈ జాతకంలో అంటే 7వ స్థానంలో రాహు దర్శనం, 8వ స్థానంలో శని దర్శనం, ప్లస్ 2లో మాంది 2వ భావాధిపతి 12వ స్థానంలోకి వెళ్ళిపోయాడు. ఇంతేకాకుండా సెక్షువల్ లైఫ్కి అధిపతి శుక్రుడే. దాంపత్య జీవితానికి, సెక్షువల్ లైఫ్కి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడు లగ్నం నుండి 12వ స్థానంలో ఉన్నాడు. అది మాత్రమే కాకుండా ఈ జాతకం ప్రకారం కుజదోషం కూడా ఉంది. కానీ కుజదోషం అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అని వేరొక వీడియోలో చేసి ఉన్నాం, మీరు అది చూడండి. కాబట్టి ఈ 4 జాతకంలో కుజదోషం గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం లేదు. ఇందులో చెప్పేది మాంగళ్య దోషం గురించే. ఇక్కడ చూస్తే ఈ జాతకం చూసిన వాళ్ళు ఏం చెప్పారంటే, వీటిలో దోషమేదీ లేదు, మాంగళ్య దోషం లాంటిదేదీ లేదు అని చెప్పి వాళ్ళిద్దరినీ కలిపారు. ఆ యొక్క దోషాన్ని కనిపెట్టిన జ్ఞానం ఏమాత్రం లేని ఒక జ్యోతిష్యుడి వద్దకి ఈ అమ్మాయి జాతకం చూపించడం వల్లే పెళ్లి ఏదో ఒక అబ్బాయితో, ఆ అబ్బాయిల జాతకం ప్రస్తావించడం లేదు, వాళ్లతో పెళ్లి జరిగి సమస్య వచ్చి విడిపోవడానికి దారితీస్తుంది. తర్వాతి జాతకం చూస్తే ఇది కూడా 23 ఏళ్ల వయసు అమ్మాయిదే. ఇదేమో 24 ఏళ్ళు, ఇది 23 ఏళ్ళు మాత్రమే. ఇది కూడా అమ్మాయిదే. చూడండి, ఇందులో లగ్నంలో నుండి 1, 2, 3, 4, 5, 6, 7 ఈ 7వ స్థానంలో చూస్తే శని దృష్టి ఉంది. ఇదివరకే చెప్పాను కదా, శనికి 3, 7, 10లో దృష్టి ఉంటుందని. కాబట్టి ఇక్కడ శని అనేది లగ్నం యొక్క 7వ స్థానంలో దృష్టి ఉంది. అదేవిధంగా లగ్నం యొక్క 8లో కుజుడున్నాడు. 8లో కుజుడుంటే అది కూడా పాపక్షేత్రంలోనే ఉంది, సూర్యుడు ఇంట్లోనే ఉంది. అది చాలా పవర్ఫుల్ దోషం. 8లో కుజుడుంటే ఒకటేమో భర్త మరణించాలి, లేదా ఇద్దరు విడిపోవాలి. అన్ని జాతకాల్లోనూ భర్త చనిపోవడం చెప్పలేం, ఎందుకంటే ప్రతి ఒక్క అంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఆ అబ్బాయి జాతకంలో ఆయుర్భావం బలంగా ఉన్న పక్షంలో అతడి ప్రాణానికి ఎలాంటి సమస్య ఉండదు, కానీ ఆ బంధం తప్పక విడిపోతుంది. ఈ జాతకం వాళ్ళు ఏం చెప్పారంటే, అంటే మా అమ్మాయి జాతకం శుద్ధ జాతకం కదా స్వామి, మరైతే ఇలా ఎందుకు జరిగింది అని వాళ్ళు నన్ను అడిగారు. లేదే, మీ అమ్మాయి జాతకం పాపజాతకమే, అందులో మాంగళ్య దోషం కూడా ఉంది అని చెప్పినప్పుడు, లేదే వారికి కొంచెం జ్యోతిషం తెలుసు. ఏమన్నారంటే, 7వ స్థానం చంద్రుడి స్థానం, శుభస్థానం, అక్కడ గ్రహాలేవి లేవు. 2వ స్థానం కుటుంబ స్థానం, అక్కడ గ్రహాలేవి లేవు. మరైతే ఇది శుద్ధ జాతకమే కదా. ఆయన 8వ స్థానంలో పట్టించుకోలేదు, కానీ అది కరెక్ట్ కాదు. చూడండి, 7వ స్థానంలో శని దృష్టి ఉంది, ప్లస్ 7వ స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి చంద్రుడు సపరేటివ్ టెండెన్సీ ఉన్న రాహుతో కలిసి ఉంది. అంతేకాకుండా 8వ స్థానంలో ఉన్నటువంటి కుజుడి దృష్టి కుటుంబ స్థానమైన 2 మీద ఉంది. సరిగ్గా చెప్పాలంటే ఒక గ్రహం ఏ రాశిలో ఉందో, ఏ రాశి మీద దాని దృష్టి ఉందో అక్కడంతా ఆ సమస్య ఉండనే ఉంటుంది. ముఖ్యంగా పాపగ్రహాల విషయాల్లో. శుభగ్రహాలుగా ఉంటే శుభాలు కలుగుతాయి, మైనస్లుండవు. అది ఎక్కడుందో, ఎక్కడెక్కడ దాని దృష్టి ఉందో అక్కడంతా అక్కడ ప్లస్ కలుగుతాయి. కాబట్టి మొదట్లో చెప్పిన శ్రవణ నక్షత్రానికి మాంగళ్య దోషం 100% ఉంది. అంటే పునర్వివాహ యోగం. ఎందుకంటే ఈ సపరేటివ్ టెండెన్సీ గ్రహాల దృష్టి కారణంగానే ఆ పునర్వివాహ యోగం కలుగుతుంది. రెండవ జాతకం కూడా అలాంటిదే. తర్వాత జాతకానికి వస్తే అనురాధ నక్షత్రం, 27 ఏళ్ల వయసు అయింది. ఈ జాతకం చూడండి. ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఏ కారణం చేతనో మాంగళ్య దోషం ఇక్కడ వచ్చింది కూడా ఒక జ్యోతిష్యుడే. ఆయన కూతురుదే ఈ జాతకం. ఆయన ఏం చెప్పారంటే, స్వామి మీరు యూట్యూబ్లో మీరు చేసిన కొన్ని వీడియోలు నేను చూశాను, అందులో మాంగళ్య దోషం ఉందని మీరు చెప్పారు, దానివల్లే కుటుంబంలో విడిపోవడం జరుగుతుందని మీరు చెప్పారు. కానీ మా అమ్మాయి జాతకంలో చూస్తే కుజదోషం ఉంది, అది నాకు తెలుసు, దానికి పరిహారం కూడా చేశాను. పరిహారం అంటే జాతకంలో గురువు దృష్టి ఉండడం వల్ల ఆ పరిహారం చేశాము, పరిహారం జాతకంలో ఉంది. కానీ పెళ్ళై విడిపోయారు కదా, దానికి కారణం ఏంటి అని అడిగారు. చూడండి, దీనికి సంబంధించి 7వ స్థానానికి లగ్నంలో నుండి 1 2 3 4 5 6 7 ఈ యొక్క 7వ స్థానంలో శని దృష్టి ఉంది. అంటే శని 1 2 3వ స్థానంలో దృష్టి, అంటే లగ్నం యొక్క 7వ స్థానంలో శని చూపు ఉంది, కుటుంబం విడిపోయేలా చేస్తుంది. అదేవిధంగా 8వ స్థానం ఆయన చెప్పారు కుజుడు అని చెప్పారు, కుజదోషం ఉంది, దానికి పరిహారం చేశాము, పరిహారం జాతకంలో ఉందని చెప్పారు. కానీ ఈ జాతకానికి సంబంధించి 8లో కుజుడు 1 2 3 4 5 6 7 8, 8లో కుజుడు ఉన్నాడు. 8లో కుజుడు ఉంటే అది కుజదోషమే. కానీ ఈ జాతకానికి సంబంధించి కుజదోషం లేదు. ఎందుకంటే లగ్నాధిపతి ఎక్కడ ఉన్నప్పటికీ మంచి చేస్తాడు అని శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఇక్కడ ఈ అమ్మాయి వృశ్చిక లగ్నంలో పుట్టింది. అంతేకాకుండా రాశి కూడా వృశ్చికమే. కాబట్టి లగ్నం దృష్ట్యా, చంద్రుడి దృష్ట్యా, అంటే లగ్నంలో నుండి చూసినా చంద్రుడిలో నుండి చూసినా 8లో ఉన్న కుజుడు ఈ జాతకానికి సంబంధించి కుజదోషం లేదు. మరొక విషయం ఏమిటంటే జాతకం ప్రకారం లగ్నాధిపతి 8లో ఉన్నాడు, అది మైనస్ అనాల్సిందే. కుజదోషానికి సంబంధించి చూస్తే ఈ జాతకంలో కుజదోషం లేదు. జాతకంలో 8లో కుజుడు ఉన్నప్పటికీ కుజదోషం లేదు. ఒక జాతకంలో లగ్నాధిపతి అంటే ఆ జాతకం యొక్క అధిపతి అని అర్థం. ఆ అధిపతి 6, 8, 12లో ఉంటే అది ఒక కామన్ శాస్త్రమే. 6, 8, 12లో ఉంటే మంచిది కాదు. కానీ క్లారిటీ రావాలంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహం చూపు ఉంది అని చూసి లెక్కించి గణించాల్సి ఉంటుంది. అయినప్పటికీ సాధారణంగా చెప్పాలంటే లగ్నాధిపతి 8లో ఉంటే మంచిది కాదు. అది మాత్రమే కాదు, లగ్నాధిపతి 8లో ఉండటంతో పాటు వీనస్తో కలిసి ఉన్నాడు. వీనస్ అనేది దాంపత్య జీవితం, సెక్షువల్ లైఫ్కి అధిపతి. అది 6, 8, 12లో ఉంటే మంచిది కాదు. 8లో ఉండి ఉంటే కామభావన కొంచెం ఎక్కువగా ఉంటుంది అని అంటారు. కానీ ఆకలి ఉన్నప్పుడే భోజనం దొరకాలి కదా, అదే ఇక్కడ దొరకదు. మీకు అర్థమైంది అనుకుంటాను. కాబట్టి ఈమెకి ఈ సెక్షువల్ లైఫ్కి అధిపతిగా ఉన్నటువంటి వీనస్ 8వ స్థానంలో ఉండడం కూడా మంచిది కాదు. 2వ స్థానం నుండి గురువు వీనస్ని చూస్తున్నాడు. ఏ జాతకంలో అయినప్పటికీ గురువు శుక్రుడు దృష్టి ఉంటే కుటుంబ జీవితం మంచిగా ఉండే పరిస్థితి ఉండదు. ఏ జాతకమైనా చూసుకోండి, మీ ఇంట్లో ఉన్నప్పటికీ ఇంకేదైనా సరే అలా ఉంటే భార్యాభర్తల మధ్య విడిపోవడం జరుగుతుంది. కానీ సంతోషకర కుటుంబం జీవితం ఉండదు. ఇక్కడ చూస్తే గురువు వచ్చి శుక్రుణ్ణి చూస్తున్నాడు, శుక్రుడేమో గురువుని చూస్తున్నాడు. ఇది గురువు శుక్రుడు పరస్పర దృష్టి, చూపు అని చెబుతారు. అది మైనస్. కాబట్టి ఈ జాతక ప్రకారం 100% మాంగళ్య దోషం ఉంది. ఆ మాంగళ్య దోషానికి పరిహారం చేయకుండా పెళ్లి చేశారు కాబట్టే ఆ జంట విడిపోయింది. అలాగే ఇది తెచ్చిన వ్యక్తి బాగా జ్యోతిషం తెలుసు, ఏదో ఆయనకి ఈ విషయాలు తెలియలేదు అనే అనిపిస్తోంది. లేదంటే ఆయన గ్రహపాటో కుమార్తె గ్రహపాటో సమస్య వచ్చింది. తర్వాతి జాతకానికి వస్తే విశాఖ నక్షత్రం, ఇది కూడా అమ్మాయి జాతకమే. ఇందులో మాంగళ్య దోషం ఎక్కడుందో చూద్దాం. చూడండి, మాంగళ్యం గురించి ఆలోచించినప్పుడు ముందుగా 7వ స్థానం, 1 2 3 4 5 6 7వ స్థానంలో శని దృష్టి ఉంది.
పరిహారకుడైన గురువు జాతకంలో నీచంలో ఉన్నాడు. అదేవిధంగా రెండో స్థానంలో సూర్యుడు. ఇక్కడ చూస్తే రెండో స్థానం ధనుస్సు అనేది గురువు యొక్క స్థానమే, కానీ ఆ బుధుడు గురుడు ఎనిమీలుగానే ఉన్నారు, శత్రువులుగా ఎనిమీలుగానే ఉన్నారు. కాబట్టి ఈ రెండిట్లో ఉన్న బుధుడు తన శత్రువు ఇంట్లో ఉండడం వల్ల రెండవ స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి గురువు నీచంగా మారడం వల్ల, ఇక్కడ చూస్తే సూర్యుడితో చేరి ఉండడం వల్ల, ప్లస్ ఇక్కడ 1 2 3 4, నాలుగో స్థానంలో కుజుడి దృష్టి ఉండడం, ఇది కుజదోషమే కాదు, నాలుగో స్థానంలో కుజుడి దృష్టి ఉంది. కాబట్టి లగ్నం యొక్క నాలుగో స్థానంలో కుజుడి దృష్టి ఉంది, ప్లస్ బుధుడు ఇక్కడ పాపగ్రహంగా ఉంది, సూర్యుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఈ జాతకం ప్రకారం ఈమెకి రెండు పెళ్లిళ్ళు జరగాల్సిందే. రెండు పెళ్లిళ్ళు జరగాలంటే ఒక పెళ్లి జరిగి సమస్య వచ్చి వాళ్ళు విడిపోవాల్సింది కదా. ఒక పెళ్లి జరిగి వాళ్ళు సంతోషంగా ఉంటే మరొక పెళ్లి చేస్తారా? చేయరు కదా. కాబట్టి ఈ అన్ని జాతకాలలోనూ పునర్వివాహ యోగం, పునర్వివాహ యోగం అని చెప్పి ఉంటే అది కూడా మాంగళ్య దోషమే. అంటే ఒక పెళ్లి జరిగి సమస్యలు వచ్చి విడిపోవాలి, ఆ తర్వాత ఇంకో పెళ్లి చేసుకోవాలి. అలా చేసుకున్నప్పటికీ సంతోషకరమైన కుటుంబ జీవితం ఉండదు. కాబట్టి మీ యొక్క జాతకం లేదా మీ యొక్క ఇంట్లో మీ జీవితంలో సంతోషకరంగా లేదంటే ఖచ్చితంగా ఇదే విధంగా ఉన్న గ్రహస్థితి అంటే 7, 8 రెండో స్థానాల్లో చూడాలి. అక్కడ పాపగ్రహాలు చూపు ఉంటాయి లేదా వాటి దృష్టి ఉంటుంది. మీ యొక్క పిల్లలకి, వాళ్ళు మగవాళ్ళైతే ఆడవాళ్ళైతే, ఇలాంటి విషయాలు జ్ఞానం లేని జ్యోతిష్యుల వద్ద వాళ్ళ జాతకం ఇచ్చి ఆ జాతకం బాగుంది చేసుకోండి అని చెప్తే ఆ మాట వినకూడదు. ఎందుకంటే లైఫ్ అని చెప్పబడినది రెండు భాగాలుంటాయి. ఒకటి పెళ్లికి ముందు ఉండే జీవితం, రెండు పెళ్లికి తర్వాత ఉండే జీవితం. పెళ్లి తర్వాత జీవితం అని చెప్పబడినది అంటే యవ్వన కాలంలో ఉండే జీవితమే. జీవితంలో వసంతకాలం అని చెప్పబడింది. ఆ వసంతకాలం అనేది సంతోషంగా ఉండాలంటే, హ్యాపీగా ఉండాలంటే, ఎంజాయ్ చేసి జీవించాలంటే జీవితంలో తోడు వచ్చినవాడు లేదా తోడు వచ్చిన అమ్మాయి అంటే లైఫ్ పార్ట్నర్, మన మనసుకి నచ్చిన వ్యక్తి ఉండాలి. కొంతమంది చెప్తూ ఉంటారు మనసులు కలిస్తే అని, కానీ మనసులు కలవడం కాదు, ఫిజికల్ పొంతన కూడా ఉండాలి. అవన్నీ తెలియాలంటే జ్యోతిష్యం శాస్త్రీయంగా తెలిసిన ఒక వ్యక్తి వద్ద జాతకం చూపించి పొంతన చూడాలి. అలాగే పెళ్లికి ముందే పొంతన చూడ్డానికి మాత్రమే జాతకం తీసుకెళ్తే చాలదు. పెళ్లి ప్రాయం వచ్చినప్పుడు పెళ్లి చూపులకు ముందే మీ జాతకం తీసుకెళ్లి చూపించాలి. అదేవిధంగా కొందరు లవ్ చేస్తుంటారు. ఇదివరకే చెప్పాను, ఆ వీడియోలో చెప్పినట్టుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేశాడు. ఆ అమ్మాయిది వేరే కులం. పరిహారం కోసం వచ్చారు. పరిహారంతో ప్రయోజనం లేదు, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది అని చెప్పాను. కాబట్టి మనం ముందే చూసుకుంటే ఈ విధంగా ఉన్న దోషాలకు మనం పరిహారం చేయవచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి దోషం జాతకాల్లో ఉంటే దానికోసం పరిహారం అనేది ఆ గుడికి వెళ్ళండి, ఈ గుడికి వెళ్ళండి, అరటి చెట్టుకు పెళ్లి చేయండి, అలాంటివన్నీ అజ్ఞానంలాగా అనిపించడం లేదు. అరటి చెట్టుకి పెళ్లి చేసి సంసారం చేయగలమా? సాధ్యమంటారా? అరటి చెట్టుని పెళ్లి చేసుకుని సంసారం చేయడం సాధ్యమేనా? మరైతే అది పరిహారం ఎలా అవుతుంది? అరటి చెట్టుకి తాళి కట్టి అరటి చెట్టును నరికేయండి, అవన్నీ మూర్ఖత్వంతో చేసే పనులు. ఆ గుడికి వెళ్ళండి, ఈ గుడికి వెళ్ళండి అంటూ 45 ఏళ్ల వరకు పెళ్లి కాని ఒక మహిళ నాకు తెలుసు. ఆమె జాతకం ఆన్లైన్లో చూశాను. ఆమె 25 ఏళ్ల వయసు నుండి వెళ్ళని గుడి అంటూ ఏదీ లేదు. కొందరు ఏం చెప్తారంటే ఇది తలరాత, దీన్ని ఏ ఒక్కరూ మార్చలేరు. అవన్నీ మూర్ఖత్వంతో చెప్పే మాటలే. Veda శాస్త్రాల గురించి తెలియకపోవడం వల్లే అలా మాట్లాడతారు. ఒక విషయం చెప్తాను. దశరథ మహారాజు, దశరథ చక్రవర్తి, మహారాజు కాదు చక్రవర్తి, రాజులకే రాజు ఆయన. మన శ్రీరాముడి తండ్రి గురించే చెబుతున్నా. ఆయనకి సంతానం లేకుండా ఉండేది తెలుసుగా. ఇద్దరు ముగ్గురు భార్యలుండి పిల్లలు లేరు. తర్వాత ఏమైంది? పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత పిల్లలు పుట్టారు. ఆ పరిస్థితిలో ఆయన ఇది నా తలరాత అని ఏం చేయకుండా ఉంటే పిల్లలు పుడితే వాళ్ళ పుట్టరు. అంటే మన విధిని మార్చగలం అనేది కదా అర్థం. అదేవిధంగా దేవీ భాగవతంలో చెప్పిన సత్యవంతుడి సావిత్రి, చనిపోయిన సత్యవంతుడికి ప్రాణం పోసింది కదా సావిత్రి. సావిత్రి ధైర్యం, పూజల వల్లే కదా జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కథలు. మార్కండేయ పురాణం చదవండి. మార్కండేయుడు తెలుసు కదా, మార్కండేయుడు ఆయన చనిపోయిన సమయంలో యముడు వచ్చాడు. మార్కండేయుడు శివుణ్ణి పట్టుకున్నాడు. యముడు చివరికి ఆయన్ని ప్రాణాలతో వదిలేసి వెళ్ళాడు. అంటే పరిహారాలు శాస్త్ర ప్రకారం 100%తో చేస్తే వర్కౌట్ అవుతుందని చెప్పే ఉదాహరణలే ఇవన్నీ. ఇంకా చెప్పాలంటే వేదశాస్త్రాల్లో ఏం చెప్పిందంటే ఇలాంటి ఇలాంటి దోషాలుంటే ఇలాంటి ఇలాంటి పరిహారాలు చేసుకోండి, ఆ దోషాల నుండి బయటపడచ్చు. ఋగ్వేదం నుండి వచ్చినదే ఆయుర్వేదం అని చెబుతారు. ఆయుర్వేదం ఎందుకోసం? రోగం వస్తే మనం దాని నుండి బయటపడాలి, రోగం నుండి మనకు ముక్తి కలగాలి, మనకి రోగశాంతి జరగాలి, రోగం మన నుండి తొలగిపోవాలి, రోగశాంతి జరగాలి. దానికోసమే ఔషధాలే ఆయుర్వేదంలో ఉన్నాయి. కాబట్టి ఒక వ్యాధి వచ్చినప్పుడు ఇది నా తలరాత అని ఇలా ఉండిపోతే ఏమవుతుంది?
ముదిరిపోతుంది కదా, వ్యాధి సీరియస్ అవుతుంది, కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి విధి అనేది ఒకటి ఉంది, ఆ విధిని మార్చలేము అని చెబితే అది 100% కరెక్ట్ కాదు. కానీ అందులో కొంచెం నిజం కూడా ఉంది. అదేమిటంటే, దానికోసం ఒక విషయం చెబుతాను. ఒక వ్యక్తి నాతో 38 సంవత్సరాలుగా నీడలాగా నాతోనే ఉన్నాడు. ఎప్పుడూ నాతోనే ఉంటాడు. 38 సంవత్సరాలుగా నీడలాగా నాతోనే ఉన్నాడు. అతని జాతకంలో మాంగళ్య దోషం ఉంది. అప్పుడు నేనేం చెప్పానంటే, అతను చిన్న వయసులోనే నా దగ్గరికి వచ్చేసాడు. 35 ఏళ్లకి పైన మాత్రమే పెళ్లి జరుగుతుంది. ఒక 32, 33 ఏళ్ల వయసు వచ్చినప్పుడు అతని కోసం చాలా చోట్ల అమ్మాయి కోసం చూశాను. వాళ్ళెవ్వరూ అతనికి నచ్చలేదు. అతనే ఒక అమ్మాయిని చూసి ఆ జాతకం తీసుకొచ్చాడు. చూసి నేను చెప్పాను, వద్దు, ఇది మా వద్ద జరిగిన విషయమే చెబుతున్నాను, మఠంలో జరిగిన విషయాలే చెప్తున్నాను, వద్దు, మంచిది కాదు, మీ జంట విడిపోతుంది, అంతేకాకుండా చాలా చాలా కష్టాలొస్తాయి అని చెప్పాను. అతను నా మాట వినలేదు. అతను ఏమన్నాడంటే, నేను చాలా మందికి జాతకాలు చూపించాను, అందులో ఒక లేడీ, ఆమె జ్యోతిష్యం తెలుసు, నాతో గొడవకి వచ్చింది. ఆ విధంగా మీరెలా చెబుతారు, మేము జ్యోతిష్యం చదివాము, డిగ్రీ తీసుకున్నాం, అది తీసుకున్నాం, ఇది తీసుకున్నాం, వీళ్ళు ఎందుకు విడిపోతారు? అప్పుడు నేను ఆ గ్రహస్థితి గురించి ఆమెకు చెప్పాను. అది కరెక్ట్ కాదు అని చెప్పడంతో పాటు జాతకాన్ని నా నుండి లాగేసుకున్నారు. చివరకు పెళ్ళైనప్పటికీ 4 నెలలకి 5 నెలల లోపలే గొడవ మొదలైంది. బిడ్డ పుట్టినప్పటికీ ప్రాబ్లం స్టార్ట్ అయ్యి 5-6 ఏళ్లు డైవర్స్ కేసు నడిచి చిన్న బిడ్డలాగా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాడు. నేను భరించలేకపోతున్నాను, అంతగా కష్టపెడుతున్నారు. అక్కడ కేసు, ఇక్కడ కేసు, ఈ కోర్టులు లాగుతున్నారు, ఆ కోర్టులు లాగుతున్నారు, అలా ఇలా అలా ఇలా అతను పరుగులు తీస్తూనే ఉన్నాడు. అటుపై 5 ఏళ్లకి 5.5 ఏళ్ళయింది. కేసు ముగియలేదు. ముగియకుండానే తర్వాత నేను చెప్పాను, కేసు అని వెళుతుంటే అది వెళుతూనే ఉంటుంది, కాబట్టి ఒకటి చెయ్యి, నువ్వు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం ప్రయత్నించు. అడ్వకేట్తో మాట్లాడి ఆ విధమైన ఏర్పాటు చేశాను. ఇందులో నుండి బయటకు రాగలవా? క్లుప్తంగా ఒక పెద్ద మొత్తం ఇచ్చి డైవర్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే జాతకం అని చెప్పేది, Astrology అని చెప్పేది ఎంత కరెక్ట్గా ఉందో చూసారా? మీరు గమనించారో లేదో, ఇలా జరిగే అవకాశం ఉంది, అలా జరిగే అవకాశం ఉంది అని నేను చెప్పడం లేదు. ఇలా జరుగుతుంది, అలా జరగదు అని నేను చెబుతాను. ఎందుకంటే 40 సంవత్సరాలుగా నాకున్న అనుభవాలు. ఒక విద్య చదివితే మాత్రమే సరిపోదు, అందులో ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అనుభవాలు మనకి నేర్పిస్తాయి. నాకు 40 ఏళ్ల కాలం ఇందులో అనుభవాలు ఉన్నాయి. అది మాత్రమే ఇది శాస్త్రీయంగా తెలిసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళండి అని నేను చెప్పడానికి కారణం. లేదంటే మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. జీవితంలో వసంతకాలం అని చెప్పబడే ఆ యొక్క యవ్వనం, వీళ్ళందరికీ యవ్వనం కాలమే కదా, కానీ లైఫ్ ఎంజాయ్ చేయడం సాధ్యం కాలేదు. వీళ్ళకి 2 పెళ్లిళ్ళు జరిగి ఉన్నప్పటికీ రెండో పెళ్లితో వచ్చిన వరుడు ఒక సందేహం దృష్టితోనే ఈమెను చూస్తాడు. ఎందుకు మొదటివాడు వదిలేశాడు, ఈమెకి ఏమైనా సమస్య ఉందా అని మాత్రమే. అంటే మనస్ఫూర్తిగా ఒక లవ్, ఒక అఫెక్షన్ వాళ్ళ మధ్య ఏర్పడదు. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్యసిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.